రిలీజ్ అయిన టీవీ సీరియల్స్కి సంబంధించి తర్వాత న్యూస్ రీడర్స్కి అభినందన సత్కారం ఈ సంవత్సరం పెట్టాం. ప్రతి ఏడాదిలాగే ఇది మేము నాలుగవ TV Awards ఫంక్షన్. ఈ ఫంక్షన్కి వచ్చేసిన మీ అందరికీ నా నమస్కారాలు. ఎంత జోరుగా వర్షం పడుతున్నా సరే హాల్ పూర్తయినందుకు మాకెంతో ఆనందంగా ఉంది. ఈ ఫంక్షన్ చీఫ్ గెస్ట్గా వచ్చిన కాసు వెంకటకృష్ణారెడ్డి గారిని, మా jury chairman P L Sanjeev Reddy గారిని స్టేజ్ మీద తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మా మోహన్ గంధా గారు అనివార్య గారు రాలేకపోయారు, వారి శ్రీమతి ఉషాకాంత గారిని, ఐటీసీ శ్రీ జనార్దన్ రెడ్డి గారిని ఇస్తున్న వారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత మా జ్యూరీ మెంబర్స్ కన్యా రఘురామ్ వీరందరినీ స్టేజ్ మీదకి రావాల్సిందిగా, శ్రీధర్ రెడ్డి గారు వీరందరినీ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మా విజేతలు శ్రీ బాలభాస్కర్ని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మమతల కోలి నుంచి వారి అవార్డును పుచ్చుకోవడానికి వచ్చారు, వారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మమతల కోవిల రావాల్సిందిగా కోరుతున్నాం. పసుపు కుంకుమ నుంచి సాయిబాబా గారి తరఫున వచ్చారు, వారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత అన్నా చెల్లెలు ప్రభాకర్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అన్నా చెల్లెలు మా టీవీ. తర్వాత శాస్త్ర దూరుతున్నాం. యాక్ట్రెస్ are Suhasini గారిని అలాగే కూడా రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. తర్వాత ఎడిటర్ నరేష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కిషోర్ దాస్ గారు. ఇప్పుడు ప్రతి ఛానల్లోని రోజు చూస్తూ ఉంటారు న్యూస్ రీడర్స్ని, వారిని కూడా స్టేజ్ మీద పిలుస్తాం. విఎస్ఆర్ మూర్తి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. సిఎల్ఎన్ శర్మ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. టీవీ నైన్ బద్రి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే కె సురేష్ జమిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. స్వాతి మైత్రిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఎస్ విజిత వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. విఎల్ఎన్ కుమార్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. భోగేంద్రనాథ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కె విజయచంద్ర గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. హిమబిందు హిమబిందు వేదిక మీద రావాల్సి కోరుతున్నాము. శ్రీరామ్ గారు న్యూస్ అయిపోగా రాగా వస్తున్నారు. వారి తర్వాత టి సరిత వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కృష్ణవేణి గారు వారి బదులు అనిల్ వచ్చారు, వారిని రావాల్సిందిగా కోరుతున్నాం. గణపతి గణపతిరాజు కృప గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.
జగద్ధాత్రి గారిని వేదికకి స్వాగతిస్తూ ఉన్నాం.
అష్టైశ్వర్యాలు వసగే ఆదిశక్తి తనయా ఇష్టదైవమా గణపతి విఘ్ననాయక గజముఖా ఆటంకములెల్ల మాపి ఆదుకొని శివకుమారా తొలి తొలిగా నిన తలచి వందనమయ్యా గణేశ వందనమయ్యా.
సంవత్సరానికి సంబంధించి టీవీ అవార్డుల ప్రదానోత్సవాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్న నాగరాజు గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈనాటి ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మా గురుతుల్యులు గురుదేవులు డాక్టర్ నారాయణ రెడ్డి గారికి, అలాగే ముందు వరుసలో కూర్చున్న పెద్దలకు, ప్రముఖులకు, వెనక ఉంటారు మన ప్రభుత్వం వారు, వారు ఆహ్వానించి ఎంట్రీలను క్యాసెట్లు తెప్పించుకుని చూసి అందులో సెలెక్ట్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే మాకు అవకాశం లేకుండా లేకపోవడం వల్ల మేము మా ప్రక్రియ ఎట్లా చేసామంటే, చాలామంది ఉద్యోగాలు చేసి పదవి విరమణ చేసిన వారు ఇంట్లో కూర్చుని టీవీ సీరియల్స్ కాలక్షేపం చేస్తూ ఉంటారు. మనం ఇంటికి వెళ్ళినా సరే రామచంద్రమూర్తి వచ్చాడు కాఫీ ఏమో అని చెప్పి సీరియల్ మునిగిపోతూ ఉంటారు. అలాగా మా సభ్యుల ఆరుగురిలోంచి కూడా అటువంటి వారు ఎవరైనా ఉన్నారేమో బంధుమిత్రులు అని చూసుకుని వారిని అడిగా ముందు నెల పదిహేను రోజుల క్రితం, ఏమంటే మీరు చూస్తున్న సీరియల్లో the best ఏది, అట్లా మూడు అనేది చదువుతారు. మీ అందరికీ కూడా ఈ సందర్భంగా ఆహ్వానం పలుకుతూ మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
రాజా, నువ్వు ఈ క్రీమ్ పెట్టావా? ఏం పెట్టావు? ఇదే ఉందా? మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి నేను పెట్టేసుకుంటాను. వీళ్ళు నిలబడ్డారు కదా, వీళ్ళు ప్రాబ్లం ఏంటంటే రాజా, రాజా నాకు నోటా ప్రాబ్లం వస్తుంది, బాగాలేదు.
శంకరాజు గారు ఉన్నారా నా దగ్గర? ఇందాక వచ్చింది సౌండ్ పెట్టి పెట్టి. శంకర్రాజు గారు ఉన్నారా అండి? ఉన్నారా? క్యాష్ క్యాష్ రెడీయా? మీకు కూడా ఇంకో గూటం ఇస్తున్నా, దాన్ని తీసి లోపల పెట్టండి. కాదు, ఈ రాజా ఇగో రావట్లేదు, దాంట్లో పోయి మొత్తం లోపల ఇట్లా ఇట్లా దొక్కుతున్నాడు అందులో కనబడదు. పాయింట్ వాళ్ళకి అప్పుడే పాయింట్ వచ్చేస్తుంది.
పాల్గొని కార్యక్రమాన్ని శుభారంభం కావించిన, వేదికను అలంకరించిన గౌరవ అతిథులందరికీ మా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇక కోరగానే మా ఆహ్వానాన్ని మన్నించి ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షులుగా వ్యవహరించడానికి విచ్చేసిన ప్రముఖ కవి, రచయిత, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత పద్మభూషణ్ Dr C Narayana Reddy గారిని అధ్యక్షోపన్యాసం కావించవలసిందిగా కోరుతున్నాను.
ఆడ అక్కడికి వెళ్ళి మాట్లాడుతాడు. చెక్కు
మంత్రివర్యులు కాసు వెంకట కృష్ణారెడ్డి గారికి, వేదిక మీద ఉన్న అతిథివర్యులకు, సదస్సులకు నమస్కారం. Delhi Telugu Academy దీని స్థాపన, ప్రారంభం, కార్యక్రమాల నిర్వహణ ఢిల్లీలో చాలా కాలం జరిగింది, ఇప్పటికీ ఉంది.
నేనే చేసిన. ఆడ ఒకటి వచ్చింది.
కానీ దీనికి ముఖ్య కార్యకర్తగా ఉన్న నాగరాజు గారు ఉద్యోగరీత్యా ఆయన బదిలీ అయి ట్రాన్స్ఫర్ అయి ఈ మన నగరానికి వచ్చాడు. ఆయన వచ్చిన తర్వాత ఆయనతో పాటు Delhi Telugu Academy కూడా కొంత వచ్చింది. కాబట్టి ఇక్కడ కూడా Delhi Telugu Academy ప్రారంభించి అనేక కార్యక్రమాలు ఎప్పటికప్పుడే వినూత్నంగా ఉండే కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు నాగరాజు. ఈనాడు టీవీ ప్రసార మాధ్యమానికి సంబంధించిన కార్యక్రమాలు ఉన్నాయి. ఈ టీవీ ప్రసార మాధ్యమంలో కళాకారులు ఉన్నారు, సాంకేతిక నిపుణులు ఉన్నారు. వీరిలో కొందరిని ఎంపిక చేశారు ఒక కమిటీ ద్వారా. వారికి ఈనాడు సత్కారాలు జరుగుతున్నాయి. మనకు తొలి రోజుల్లో సినిమా ఒకటే మనకు వినోదానికి, విజ్ఞానానికి ఒక వాహికగా ఉండేది. కానీ క్రమక్రమంగా కాలక్రమంగా టీవీ ఏర్పడి అది మనం ఎక్కడో థియేటర్లోకి వెళ్ళి సినిమా చూడవలసిన అవసరం లేకుండా మన ఇంట్లోనే సినిమాలు చూసే అవకాశం కలిగించింది. అది మనం గణనీయమైంది, చెప్పుకోదగింది, మెచ్చుకోదగింది. అందుకోసం టీవీ నేను చాలా చిత్రాలు, వాటిలోని భాగాలు, వాటిలోని గీతాలు కొన్ని ఏళ్ల తరబడిగా నేను టీవీలో చూస్తుంటాను. నేను థియేటర్కు వెళ్ళను. అంత మాత్రం థియేటర్ యజమానులు ఏమనుకోవద్దు, ఎందుకంటే నా నా పరిస్థితులను బట్టి నేను ఇంట్లోనే చూస్తాను. మంచి కామెడీ ప్రధానమైనవి చూస్తాను. ముఖ్యంగా జెమినీ జెమినీ కామెడీ అని ఒకటి వస్తుంది. మొత్తం సినిమాల్లో నుంచి ఈ సంగీత హాస్య ఘట్టాలను అందులో ప్రదర్శిస్తుంటారు. కాబట్టి మనకు ఎప్పుడైనా కొంచెం సుఖంగా ఉండాలి, మనసు నిండాలంటే అటువైపు వెళ్ళాలి. అలాగే మిగతా టీవీ ఒకటి కాదు, చాలా ఉన్నాయి. నేను మచ్చుకు చెప్పాను నేను. ఈ రకంగా మనకు టీవీ ఇంట్లోనే సినిమా కంటే, సినిమాలు చూడడం కంటే అధికంగా మనకు ఉపయోగకరంగా ఉన్న ప్రసార మాధ్యమం మనకు ఉంది. కాబట్టి ఈ టీవీకి ఉన్న ప్రాధాన్యం దృష్టిలో పెట్టుకొని టీవీ మాధ్యమాల్లో వెనక ఒకటే ఉండేది Doordarshan, ఆ తర్వాత ప్రైవేట్ ఛానళ్ళు వచ్చాయి. ఒకటి దాని మించి ఒకటి స్పర్ధయా వర్ధతే విద్య అన్నట్టుగా పోటీపడి మంచి కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాయి. నేను మొత్తం ఈ ప్రసార మాధ్యమాలకు, టీవీ ప్రసార మాధ్యమాలకు నేను నా హార్దికమైన అభినందనలు తెలుపుతూ ఉన్నాను. అలాగే కళాకారులు కూడా టీవీ ప్రసార మాధ్యమాల్లో నటించిన కళాకారులు, గానం చేసిన వారు సినిమాల్లోకి ఎక్కడం కూడా జరిగింది. ఆ రకంగా కూడా ఈ టీవీ మాధ్యమం మనకు బాగా ప్రసార మాధ్యమం బాగా ఉపకరిస్తున్నదని మనవి చేస్తూ ఇప్పుడు తర్వాతి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా నాగరాజును కానీ ఆయన ప్రతినిధిని కానీ నేను చెబుతూ, నాగరాజును మరోసారి ఢిల్లీ నాగరాజు వచ్చి హైదరాబాద్ నా నాగరాజుగా మారినందుకు నాకు సంతోషాన్ని ప్రకటిస్తూ సెలవు తీసుకుంటాను.
డాక్టర్ నారాయణ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన భారతీయ సంస్కృతి.